నా పేరు కేతినేటి భాస్కర్రావు. నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యాను టెక్నికల్ అసిస్టెంట్గా. అంటే టెక్నికల్ అసిస్టెంట్స్ అంటే మన ఇంజనీరింగ్ సెక్షన్లో ఇంజనీర్కి సహాయకులకు ఎలా ఉంటారో అలా చేరాం. అలాగే మేము పదిహేను సంవత్సరాలు చేసాం. ఇప్పుడు ఎనభైలో వచ్చాం, అంటే పదిహేను సంవత్సరాలు. నేను మళ్ళీ సివిల్ ఉద్యోగాలు కూడా చేశాను. నేను కలెక్టరేట్లో సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో గ్రేడ్ వన్ అసిస్టెంట్గా చేశాను. ఇరవై మూడు సంవత్సరాలు చేశాను. ఇదేంటంటే ఈ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ట్రాజడీగా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. వారు ఒక కపుల్స్, నంబర్ ఆఫ్ కపుల్స్ విహారయాత్రకి వెళ్తే కాల్చి చంపేశారు. సో ఇంతకన్నా ఘోరం ఎక్కడా ఉండదు. అందుకనే అందుకనే మన భారతదేశంలోనే కాకుండా వరల్డ్ వైడ్ దీన్ని ఖండించారు. ఒకటి. రెండోది ఏంటంటే ఆ తర్వాత మనం పది రోజులు పదకొండు రోజులు గ్యాప్ ఇచ్చాం. అలా ఇంకా వీళ్ళు ఎవరన్నా తప్పు తెలుసుకుని మాట్లాడతారేమో అని. వాళ్ళు తప్పు తెలుసుకోలేదు సరిగదా, వాళ్ళు ఇంకా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము భారతదేశాన్ని ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడారు. మన నాయకులు ఆచితూచి అన్నీ ఆలోచించుకుని ఆలోచించుకుని ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం అనేదే ఆపరేషన్ ఆపరేషన్ సింధూరు యొక్క బ్యాక్గ్రౌండ్ అది. అయితే ఆ ఆపరేషన్ సింధూరులో భాగంగా ఒకసారి వాళ్ళు వచ్చి మన మీదకి వచ్చి వాళ్ళు యుద్ధం చేస్తుంటే చూస్తా ఊరుకోరు కదా. ఇవాళ రెండు ఫైటర్ జెట్స్ తెల్లారగట్ల మన చండీగఢ్ ఏరియాలో తిరుగుతున్నాయి. తిరుగుతుంది వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళే, వాళ్ళకి టైం దొరకలా. ఈ లోపల మన వాళ్ళు వాటిని రెండింటిని పేల్చేశారు. ఆ ఇద్దరు పైలట్లు కూడా బెయిల్అవుట్ అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అంటే క్యాష్ గురించి మాట్లాడడం కాదు, మహమ్మడిన్స్ ఏంటంటే వాళ్ళు అగ్నికి దూరంగా ఉంటారు చచ్చిపోయేటప్పుడు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు చేయరు, అదే దహనం అయ్యి చేయరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఉన్నప్పుడు కూడా అలాగే బెయిల్అవుట్ అయిపోయేవాళ్ళు. ఎమర్జెన్సీగా ఇంకా మనం ఏం చేయలేమనుకుంటే వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే కెనపి లేచిపోతే బయటకు వచ్చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. మన ఇండియాలో బార్డర్లోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ కోసం గాలింపు చర్య జరుగుతుంది. ఇప్పుడు పౌరులపై కాల్పులు జరపకూడదు.
యుద్ధం చేసేటప్పుడు యుద్ధానికి వెళ్ళిన వాళ్ళ మీద లేకపోతే వాళ్ళు సైన్యం మీద మన వాళ్ళు, మన సైన్యం మీద వాళ్ళే చేయాలి. కానీ నిన్న నుంచి వాళ్ళు చండీగఢ్ ఏరియా, అంబాలా ఆ ఏరియాలో పౌరులను చాలామంది చంపేశారు. అంటే మా వాళ్ళ ఫైరింగ్లో చచ్చిపోయారు. ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్ కూడా వద్దంటున్నాడు, ఏది యుద్ధం వద్దు, మీరు అనవసరంగా మీరు చేశారని నిన్న కూడా ఆయన మాట్లాడాడు. వాళ్ళతో మాట్లాడినట్టుగా వార్త వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న సైన్యం ఏంటంటే వాళ్ళ పట్టు పోద్దని, వాళ్ళ పట్టు కోసమే చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. ఆ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఇటువంటివి చూపిస్తే ఓ ఈ సైన్యం బాగా చేసిందే అని మెప్పు పొందాలి, కొన్నాళ్ళు ఇంకా సైన్య పరిపాలన సాగించవచ్చు అనేది వాళ్ళ భ్రమ. ఇదివరకు కూడా అలాగే చేసేవాళ్ళు, అది జరిగింది.
ఒకవేళ అనుభవం ప్రయోగిస్తే మనకు ఎదుర్కొనే శక్తి మన దగ్గర ఉందంటారు.
ఉంటుంది, ఎందుకుంటుంది? వాడు చెప్పుకుంటున్నాడు అంతే. ఏ మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము పేల్చామంటే మొత్తం ఇది అయిపోద్ది అది అయిపోద్ది అని. మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏమి ఏముంది, ఇవాళ ఎలాగ అవుద్ది? పోనీ వాళ్ళ సంపద ఏమన్నా పెరిగిందా? లేదు. వాళ్ళు అధమ స్థితిలో ఉన్నారు. రెండు వేల రూపాయల కన్నా ఎక్కువ డ్రా చేస్తలేదు. ఏ మీకు కార్డు పెట్టి మీరు ఎంత కావాలో తీసి ఏటీఎం నుంచి యాభై వేల వరకు తీస్తారు కదా, వాళ్ళకి రెండు వేలే, వాళ్ళకి కూడా ఎక్కువగానే ఉండేది. ఇప్పుడు డబ్బు లేక రెండు వేలకు వచ్చింది అక్కడ. అంటే దాని పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆర్థిక పరిస్థితి అంత ఉన్నా కానీ వాళ్ళు అలా వాళ్ళకి వాళ్ళు చెడిపోతున్నారు, ఇది చెడగొట్టుకుంటున్నారు. ఇప్పుడు మన వాళ్ళు కావాలని ఎప్పుడు ఏ యుద్ధంలోనూ, ఇప్పుడు మూడు యుద్ధాలు జరిగినాయి, మూడు ఓడిపోయారు వాళ్ళు. ఇప్పుడు మూడు యుద్ధాలు జరిగిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మనం కావాలని వెళ్ళా మన వాళ్ళని చం దారుణంగా చంపేశారు.
వాళ్ళు.
అంటే ఏకలుగా దారుణంగా చంపేసినప్పుడు కూడా మాడకపోతే ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ పాయింట్అవుట్ చేస్తారు తప్పకుండా. అందులో నువ్వు ఇప్పుడున్న ప్ర ప్రైమ్ మినిస్టర్ ఏంటంటే చాలా ఎఫెక్టివ్, ఆయన మాట పడ్డు మాట అండు. కాబట్టి వాళ్ళు ఇది సింధూర్ పెట్టాడు, ఇది ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ ఎందుకు పెట్టాడంటే ఇప్పుడు మేము మీరు ఎలా చంపేశారు కా మీరు ఎలా చంపారు కాబట్టి మేము ఆ ఉగ్రవాదులు మాత్రమే మేము చంపుతామని స్టార్ట్ చేశారు. అది కరెక్ట్. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డ్రోన్లను పంపడం, ఈ జట్లను పంపడం, నైట్ టైము వాళ్ళు పగలంతా నిద్రపోతారు, రాత్రి మొదలెడుతున్నారు. రెండు రాత్రులు లేని ఇప్పటికి మూడు రాత్రులు లేని రాత్రి కూడా నిన్న పగలంతా ఏం లేదు, కామ్. నేను సాయంత్రం డార్క్ అయ్యేటప్పుడు మొదలెట్టారు.
అలాగా వాళ్ళ దొంగ దెబ్బలు తీయాలని చూస్తారు తప్ప ఫెయిర్గా ఏమీ చేయలేరు. కాబట్టి మన దగ్గర అణువుకి సమాధానమే కాదు, మామూలు మిగిలిన శక్తి కూడా మన దగ్గర ఉంది. మనం అంటే శక్తి ఉంది కదా అని వాళ్ళ మీద పడిపోయి వాళ్ళందరినీ చంపేసే బాపత కాదు మన ఇండియా. మనం మీదకి వస్తున్నాడు కాబట్టి మనం వెళ్తున్నాం, అది మెయిన్. Okay, thank you.